వీళ్ళందరూ నా మీద ఎందుకు అంతగా పగబట్టారు?
చూడండి, ఇతను ఏం చేస్తాడంటే హిందూ దేవాలయాల దగ్గర ఎవరైతే బిచ్చం ఎత్తుకుంటున్నారో,
ఏ బస్సు ఇక్కడికి వచ్చింది?
అచ్చంపేట అచ్చంపేట బస్ ఇప్పుడే పోయింది.
అచ్చంపేట బస్సు ఇటు రాదు, అటు వస్తుంది.
ఆ బ్యాక్గ్రౌండ్ ప్లే అవుతున్నటువంటి వీడియో ఏదైతే రాజేష్ మహాసేన
మొదట ఫేస్బుక్ లోకి వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? కాషాయం ధరించేశాడు. ఎప్పుడైతే ఈ కాషాయం ధరిస్తారో
ఇక్కడ నుంచి ఎక్కడో శ్రీశైలంలో ఉన్న kdr అన్న దాకా వెళ్ళింది. నన్ను చంపి నా తల్లి మీద అడుగు పెట్టండి నా కొడకల్లారా అని చెప్పి రివర్స్ అవుదామని వచ్చాను.
నెక్స్ట్ టైం ఉంటే ఎవరైనా డేర్ చేయండి, సిల్వర్ వేసేది మీదేం చేయాలో అది మేము చేసి.
కానీ ఈ దారుణాలేంటి? ఈ పక్కనే నాలుగు చర్చిలు ఉన్నాయి.
ప్రతి ఒక్కరు కూడా మేము ధర్మరక్షకులు అంటారు. కేవలం ఈజీ మనీకి అలవాటు పడి.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ kdr. జై కృష్ణ ధర్మ రక్షణ. ఎందుకండి వీళ్ళందరూ మూకుమ్మడిగా నా మీద ఎందుకు దాడి చేస్తున్నారు? వీళ్ళందరూ నా మీద ఎందుకు అంతగా పగబట్టారు? నేను వ్యక్తిగతంగా వాళ్ళని ఏమైనా అంటున్నానా? ఈ రాజేష్ మహాసేన, అలాగే BR Siraj, మరియు వాడెవడో విజయ్ కుమార్, పాస్టర్ విజయ్ కుమార్, ఇంకా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అనేక మంది, ఇలా ఇన్ని యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా నన్ను ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు? మీరు చూస్తూనే ఉంటున్నారు కదా సోదరులారా, నేను వ్యక్తిగతంగా ఎవరినైనా టార్గెట్ చేశానా, చేస్తున్నానా? ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నారు అంటే అసలు ఈ రాజేష్ మహాసేన ఏమంటున్నాడో ఒక్కసారి మీరు చూడండి, తర్వాత నేను మాట్లాడతాను.
మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఒకసారి మీరు ఇతను చూడండి. ఇతను ఏం చేస్తాడంటే హిందూ దేవాలయాల దగ్గర ఎవరైతే బిచ్చం ఎత్తుకుంటున్నారో వాళ్ళందరినీ అడ్డుకుంటాడు. ఇతర మతస్థులు ఎవరు కూడా మా దేవాలయాల దగ్గర బిచ్చం ఎత్తుకోకూడదు, మేమే ఇక్కడ బిచ్చం ఎత్తుకుంటాం, బిచ్చం ఎత్తుకునే హక్కు ఇక్కడ మాకే ఉంది తప్ప ఇతర మతస్థులు ఇక్కడ బిచ్చం ఎత్తుకోకూడదు అని.
నేనంట హిందూ దేవాలయాల దగ్గర ఇంకెవరిని ఇతర మతస్థులను ఎవరిని భిక్షమెత్తుకోనివ్వనంట, కేవలం హిందువులు మాత్రమే ఇక్కడ భిక్షమెత్తుకోవాలంటున్నాడంట. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడండి. అసలు ఎందుకు ఇతను మాట్లాడవలసి వచ్చింది, అను అతను ప్లే చేస్తున్నటువంటి వీడియోస్ ఏమిటి, దాని యొక్క సందర్భం ఏంటో ఇప్పుడు మీకు వివరించి తర్వాత నేను ఇతను ఏం మాట్లాడాడో దానికి కూడా నేను సమాధానం చెప్పవలసిన అవసరం నాకు ఉంది మిత్రులారా. ఎందుకంటే కొన్ని లక్షల మంది దీన్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు చూడండి.
దగ్గర ఈ అవతారం అంటే మా అందరికి మా అందరికి చేతకాక మీరు వచ్చారా?
వస్తామండి, అందరు అందరు తిరుగుతా, అందరు బిచ్చ ఆడుకోవడానికి కదా వచ్చాము.
మీరు మీరు భిక్ష అడగటానికి కనిపించట్లేదు కదా అట్లా.
ఇదిగోండి సామ్రాజ్య
మరి అక్కడ అక్కడ చేసుకోవచ్చు కదా, ఇక్కడికి వచ్చి వెనక
నిన్న శూన్య బస్సు అట్లా పోదంటే ఇక్కడ దింపారు.
ఎక్కడ
వీళ్ళు బస్ స్టాండ్లో దిగకుండా ఏదైతే రింగ్ రోడ్ వేసారో, ఏదైతే శ్రీశైలానికి రింగ్ రోడ్ బసవన్న మార్గం అంటారో, అక్కడ ఎవరూ లేనటువంటి నిర్మానుష ప్రాంతంలో వీళ్ళు సపరేట్గా వచ్చి దిగారండి. వీళ్ళు అడుక్కునే వాళ్ళ ఉన్నారా? ఒక
అట్లా దింపలేదు, అట్లా ఊళ్ళో నుంచి పోతుంది కదా అక్కడ.
ఎందుకు పోదు? అక్కడ బస్ స్టాండ్ దగ్గర దింపుతుంది బస్సు.
అక్కడ కాదు, అక్కడ మూల మూల మీద
బాట లేదంటే
ఆ.
ఈడ ఆపి ఈడ దిగినాం మేము.
ఏ బస్సు ఏ బస్సు ఇక్కడికి వచ్చింది?
అచ్చంపేట అచ్చంపేట బస్ ఇప్పుడే పోయింది.
అచ్చంపేట బస్సు ఇటు రాదు, అటు వస్తుంది మీకు.
వాళ్ళు చూడండి, అచ్చంపేట నుండి వచ్చారంట, అటు పోనీయట్లేదని పోలీసులు ఇటు వచ్చారంట. శ్రీశైలంలో ఉన్నవాడు ప్రతి ఒక్కడికి తెలిసిందే, బస్సు సరాసరి అటు ఘాట్ రోడ్ల నుండి వచ్చి సరాసరి బస్ స్టాండ్కి వెళ్తుందండి. ఇది అందరికీ తెలిసిన మార్గమే. ప్రత్యేకంగా దాని గురించి ఒక రూట్ కూడా ఉంటుంది. ఒకవేళ బస్ స్టాండ్కి వెళ్ళలేదు అనుకుంటే you turn తీసుకుని ఈ పక్క నుండి వెళ్తారే కానీ ఈ పక్క నుంచి రారు. ఎందుకంటే ముక్కు చూపించమంటే ఇలా చూపిస్తారు కానీ ఇలా చూపించరు కదా. పైగా వీళ్ళు పాకిస్తాన్ నుండి వచ్చినట్లుగా చాలా దారుణమైనటువంటి పర్సనాలిటీ చూడండి ఎలా ఉందో. వాళ్ళు అడుక్కోవడానికి వచ్చారా? శ్రీశైలంలో ఏదైనా అరాచకం సృష్టించడానికి వచ్చినట్లుగా లేరా వాళ్ళు? అలా అనుమానాస్పద లాంగ్వేజ్, వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళ పద్ధతి, వాళ్ళ ఒక బాడీ లాంగ్వేజ్, వాళ్ళు ఏదో ధూపమేస్తాకు వచ్చినట్లుగా వచ్చి వాళ్ళు శ్రీశైలంలో అల్లకల్లోలు సృష్టించవచ్చు, మత కల్లోలం సృష్టించవచ్చు, ఎవరైనా భక్తుల మీద దాడి చేయొచ్చు, ఎవరినైనా పిల్లల్ని ఎత్తుకుపోవచ్చు. అసలు ఎంత అనుమానాస్పదంగా గుంపుగా అంతమంది దిగారు, అంత దున్నపోతుల్లా ఉన్నటువంటి వ్యక్తులు దిగారు అంటే అనుమానం రాదా అండి? మేము ప్రశ్నించొద్దా, అడగద్దా, దాన్ని నిలదీయద్దా? ఆ పనే చేశాం. ఆ పనే చేసి వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి కొండ దిగే వరకు తరిమి కొట్టాం. అది మా బాధ్యత, మా దేవాలయాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మాది. ఇంకా ఈ వీడియో చూడండి.
ఇతను మన గుడి అనేదో ఒక ఒక గ్రూప్ కూడా స్టార్ట్ చేశాడు. అంటే ఆ గుడి దగ్గర వీళ్ళే బిచ్చం ఎత్తుకోవాలి.
ఆ బ్యాక్గ్రౌండ్ ప్లే అవుతున్నటువంటి వీడియో ఏదైతే Rajesh mahasena తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడో, బ్యాక్గ్రౌండ్ రన్ అవుతున్నటువంటి వీడియో ఎక్కడదో ఒకసారి మీకు చూపిస్తాను మిత్రులారా.
నేరము చేసి నేనయ్యా, నేరము చేసి నేనయ్యా, నా భారాన్ని మోసిన యేసయ్యా, బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రము చెల్లింతును యేసయ్యా.
చూశారు కదా, ఇది రాజమండ్రి పుష్కర్ ఘాటు. అక్కడ ఆ రోజు కార్తీక సోమవారాలు జరుగుతున్నాయి. ఎంతో మంది మహిళామూర్తులు, భక్తులు, అక్కడ అంతా కూడా కోలాహటంగా ఉంది. ఆ వెనకే ఉన్నటువంటి శివయ్య విగ్రహం, ఈశ్వరుడి విగ్రహం అందరికీ కళ్ళకి కనబడుతుంది కదండి. భక్తులు తిరిగే ప్రాంతం, దేవాలయ ప్రాంతం, ఒక ప్రత్యేకమైన పండగ ప్రాంతం, అది కూడా ఒక శివుని విగ్రహం ముందు, ఆయన విగ్రహం కాళ్ళ ముందు వీళ్ళు ఏం చేస్తున్నారండి? శివ ఏసయ్యా ఏసయ్యా అని చెప్పేసి పాటలు పాడుతున్నారండి గంటల తరబడి. అంటే దీన్ని ఎలా ఉంటుంది? ఒక భక్తి పాట, ఈశ్వరుడి పాట లేకుంటే అమ్మవారి పాట పెట్టాలి కదా అక్కడ. వీళ్ళు ఏసయ్య పాట పెట్టవలసిన అవసరం ఏముంది?
ఒకసారి చూడండి,
ఎవరు
ఒక ఆయన వచ్చి అడిగారంటే అంటున్నాడు, ఎప్పుడు పాడలేదు అసలు, పాట ఎప్పుడు పాడలేదు.
ఇప్పుడు వెనకాల ఏముంది మీకు కనబడుతుందా?
గుడి గుడి ఉంది సార్. అంటే అంటే పాడమండి, ఎప్పుడు పాడలేదు కూడా అసలు.
గుడి దగ్గర మీరు ఇలా పాడకూడదు కదా,
ఆ, పాడకూడదు సార్, అంటే ఆల్రెడీ చెప్పాను. ఇంకా చాలా నేరం తెలుసండి.
అది ఎంత నేరమో తెలుసా మీకు? అసలు ఎంత నేరమో తెలుసా?
అవును సార్.
ఇది రాజమండ్రిది, రాజమండ్రి కోట్లింగాల రేవు ఉంది. ఇంకా దీన్ని ఏమంటారు?
లేదు సార్, అదే.
దీన్ని ఏమంటారు ఇప్పుడు?
గుడి.
కోటగుమ్మం. కోటగుమ్మం. ఇక్కడ అతి పురాతనమైనటువంటి శివలింగం ఉంది. ఈ పక్కనే ఆగండి, ఈ పక్కనే వేలాది మంది భక్తులు పొద్దున్నుండి చూస్తున్నా కొన్ని వేల మంది భక్తులు అక్కడికి వెళ్లి శుభ్రంగా పూజలు అవి చేసుకొని కార్తీక సోమవారం ఆ యొక్క మంగళహారతులన్నీ తీసుకొని వస్తున్నారు. పక్కనే చూసారు కదా, ఇక్కడ ఎవరున్నారు?
అక్కడ ఎవరు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పి ఆ పక్కనే ఉండి గుడ్లు అప్పగించి చూస్తున్నటువంటి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సోదరుని వెళ్ళి అడగడం జరిగింది.
ఇక్కడ శివయ్య ఉన్నారు. కార్తీక మాసం స్పెషల్. ఇక్కడికి వచ్చి ఏసై పాటలు పాడుతున్నారు.
ఏంటండి ఇది, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు పెడుతున్నారు, మీరు ఎందుకు చూస్తున్నారు, ఇది రద్దీగా ఉండే ప్రాంతం కదా, ఈ ప్రాంతంలో కూడా ఇక్కడ మైక్ పెట్టి మాట్లాడుతుంటే ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది, భక్తులకి ఇబ్బంది, మీరు ఎలా అండి దీనికి పర్మిషన్ ఇచ్చారు అని చెప్పంటే అతను ఏమంటున్నాడంటే నాకు తెలియదండి, నాకు తెలియదు అని చెప్పేసి తప్పించుకు పారిపోయాడు. వాస్తవానికి అది అక్కడ పెట్టించింది ఆయనే అని మాకు గట్టి నమ్మకం. దానికి మేము మళ్ళీ యువతలకు వచ్చి వీళ్ళ ప్రశ్నించి అటు చూసేసరికి ఆ డిపార్ట్మెంట్ సోదరుడు అక్కడ కనపడ్డా. ఎక్కడికి వెళ్ళిపోయాడు చూడలే. మేము చాలాసేపు వెతికే ప్రయత్నం కూడా చేశాం. ఒక సంస్థను స్థాపించి ఉన్నాం కాబట్టి, దానికి సంబంధించిన పోరాటాలు మా హక్కు కాబట్టి, మా దేవాలయాన్ని మా ధర్మాన్ని రక్షించుకోవడం మా బాధ్యత కాబట్టి, సగటు హిందువుగా నేను ఏది చేయాలో అది అక్కడ చేశాను. అర్జెంటుగా అక్కడి నుండి తీపిచ్చి వాళ్ళని హెచ్చరించి మరొక్కసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి నేను మన టీం అందరూ కలిసి వాళ్ళు అక్కడి నుండి తరిమి వేయడం జరిగింది. పైగా వెళ్ళేటప్పుడు కూడా నేను కొంత డబ్బు కూడా ఇచ్చాను, ఎందుకంటే వాళ్ళు అంధులు అని. అర్థమైందండి? ఇంత నిజాయితీగా మా పని మేము చేసుకుంటూ పోతున్నాం. ఇక్కడ ఎవరినైనా కానీ వ్యక్తిగతంగా వాళ్ళ చర్చి దగ్గరకో లేదా మసీద్ దగ్గరకో వెళ్ళి మేము గొడవ పెట్టుకున్నాము. మా దేవాలయాలకు సంబంధించి ఎవరైనా తప్పుగా ప్రవర్తిస్తుంటే, భక్తుల్ని మతం మార్చాలని చూస్తే, ప్రలోభ పెట్టాలని చూస్తే, మమ్మల్ని అణిచివేయాలని చూస్తే, హేళన చేయాలని చూస్తే ప్రతిఘటిస్తున్నాం. అది మా హక్కు. ఇందులో స్వార్థం ఎక్కడుందండి?
ఇతను మొట్టమొదట ఫేస్బుక్ లోకి వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? కాషాయం ధరించేశాడు. ఎప్పుడైతే ఈ కాషాయం ధరిస్తారో అప్పుడే మన ప్రజలు గౌరవిస్తారు. కాబట్టి ఇది ఒక యూనిఫామ్ అయిపోయిందండి.
చూసారా ఎంత హేళనగా మాట్లాడుతున్నాడు? కాషాయం అంటే అంత హేళనగా కనబడుతుందండి వీడికి. కాషాయం ధరిస్తే స్వాములు అయిపోయినట్టేనా, గురువులు అయిపోయినట్టేనా? ఎన్నిసార్లు నా వీడియోలు చూసుంటారు మిత్రులారా? నేను ఎన్నిసార్లు కాషాయం ధరించుంటాను చెప్పండి? వంద వీడియోల్లో ఏదో ఒక దాంట్లో కనబడతాను, అది కూడా కాషాయం డ్రెస్ వేసి. అది కూడా సందర్భం ఏంటి? ఏదైనా హనుమాన్ ర్యాలీలో ఎవరైనా నా సోదరులు ఆహ్వానిస్తే వెళ్ళి అందులో పాల్గొనడం కోసం నేను కాషాయం వేస్తా. లేకుంటే ఏదైనా ఒక మంచి దేవాలయానికి వెళ్తున్నప్పుడు, లేకుంటే ఏదైనా ధార్మికంగా ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు కాషాయం అనేది మా హక్కు.
మా గౌరవ సూచకం, అది మేము ధరిస్తాం. కాషాయం ఇప్పుడు అతను చూపిస్తున్నటువంటి ఆ ఫోటో ఎలా మారిపోయాడు అని చెప్పారు కదా, అది మేము పాలమూరులో ఒక ఛత్రపతి శివాజీ ర్యాలీలో మేము పాల్గొన్నాం, బైక్ ర్యాలీలో. అప్పుడు అన్న మీరు ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మన సోదరులు దాన్ని సజెస్ట్ చేస్తే, అది నేను వేసుకున్న తర్వాత అన్న చాలా బాగుందన్న, నీకు కాషాయం బాగా అమరింది, నీకు ఫోటోలు తీస్తామన్నా అని చెప్పి వాళ్ళు మంచిగా నన్ను నాలుగైదు ఫోటోలు తీసి తర్వాత సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన పోస్ట్ అది. ఒకటి రెండు ఫోటోలు కాషాయం వేసుకొని దిగితే నేను స్వామీజీ అయిపోయినట్టు గురువుని అయిపోయినట్టేనా? గురువుకు హోదా అదేనా? కాషాయం వేసుకున్న ప్రతి ఒక్కడు గురువు అయిపోతాడా? ఒక్కసారి ఫోటో దిగితేనే ఇలా నాకు గడ్డం గిడ్డం లేదు, నున్నగా సేవ్ చేసుకుని ఉండేవాడిని.
ఇప్పుడు ఎలా ఉన్నాడు? కాషాయం ధరించేశాడు. ఎప్పుడైతే ఈ కాషాయం ధరిస్తారో అప్పుడే మన ప్రజలు గౌరవిస్తారు.
అప్పుడు నేను శ్రీశైలం వెళ్ళి కొంత సాధన అలవాటయ్యి ఆ సాధన చేసినప్పటి నుంచి కొంత గడ్డం పెంచుకోవడం, అది నా తమ్ముళ్ళు నాకు ఇచ్చినటువంటి సజెషను, అలాగే నేను సాధన చేసుకున్నప్పుడు తీసుకున్నటువంటి కొన్ని సంకల్పాలతో కొంత గడ్డం పెంచుకుంటే వీడికి తప్పు అనిపిస్తుందండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే పెంచుకున్న గడ్డాన్ని వేసుకున్నటువంటి కాషాయ కండువాన్ని కూడా విమర్శించే అంత స్థాయికి, నీచ స్థాయికి ఎలా దిగజారిపోతున్నారు? నేను గురువు నన్ను ఎప్పుడైనా చెప్పుకున్నానా? నేను నేర్చుకున్నటువంటి గ్రంథాల యొక్క సారాంశంతో పది మందికి మంచి చేయాలని చూస్తున్నా, నా ధర్మాన్ని రక్షించుకోవాలని చూస్తున్నా. అది కూడా తప్పేనా? అది కూడా తప్పేనా? అసలు నేను ఎందుకు అక్కడ దేవాలయాల దగ్గర వీళ్ళని ఎందుకు ప్రశ్నిస్తున్నాను, ఎందుకు వీళ్ళని వ్యతిరేకిస్తున్నాను, ఎందుకు అక్కడి నుండి వీళ్ళని తరిమి కొడుతున్నాను అనడానికి కొన్ని ప్రమాదాలు అయినటువంటి కొన్ని వీడియోస్ చూపిస్తాం మిత్రులారా, చూడండి.
ఇక్కడ పిండ ప్రదానాలు చేసుకుంటాము, ఇక్కడ మేము గుడికి సంబంధించినవి మా దేవాలయానికి సంబంధించి చాలా కార్యక్రమాలు చేసుకుంటాం, మీరు ఇక్కడ చేయకూడదు అని క్వశ్చన్ చేసినందుకు అందరు రివర్స్ అయ్యి అతని మీదే రివర్స్ లో కేసు పెడదాం అనుకున్నారంట. ఈ విషయం ఇక్కడ నుంచి ఎక్కడో శ్రీశైలంలో ఉన్న kdr అన్న దాకా వెళ్ళింది. ఇక్కడ ఎవరికి రాలే ఈ విషయం. అంటే దీనికి అర్థం ఏంటి? మనం ఎంత ఎదవలం, ఎంత చాతకాని చవటల్లా ఉన్నామంటే ఆ ఇక్కడ హిందువులందరూ
పిండ ప్రదానాలు సమర్పిస్తున్నటువంటి ఘాట్లోకి వెళ్ళి వీళ్ళు మత మార్పిడికి గురి చేస్తూ ఉంటారండి. అక్కడ బాప్తీసాలు ఇస్తూ ఉంటారు, వచ్చిన వారే వస్తూ ఉంటారు, వచ్చిన వారే వస్తూ ఉంటారు, వచ్చిన వారే పదిసార్లు వస్తూ ఉంటారు. ఏదో ఎంతో మంది వేల మంది మతం మారిపోతున్నారు అని క్రియేట్ చేసి ఎందుకులా మతం మారిపోతున్నారని భక్తుల్లో ఒక కుతూహలం పుట్టించడం కోసం, ప్రచారం కోసం ఇంత దారుణంగా దేవాలయాల దగ్గరికి వచ్చి ఇలా మత మార్పిడిని ప్రలోభాలు చేస్తే ప్రశ్నించాల్సిన అవసరం మాకు లేదండి? అవసరం లేదా? నాకు ఎమ్మట ఆ మెసేజ్ రాగానే అప్పుడు నేను శ్రీశైలం ఉన్నప్పుడు మన కుర్ర వాళ్ళు పంపించి అక్కడికి.
మన తల్లి తల్లి మీద కూడా అలా చేయడం చాలా తప్పది. వాళ్ళు అతిక్రమిస్తున్నారు, వాళ్ళకున్న రూల్స్ ని అతిక్రమిస్తున్నారు. kdr అన్న చెప్పారు, చెప్పేవాడు నేను పరిగెత్తుకుంటూ వచ్చాను. ఏదైతే అది జరిగింది, నా ధర్మం కోసం చచ్చిపోవడానికని నన్ను చంపి నా తల్లి మీద అడుగు పెట్టండి నా కొడకల్లారా అని చెప్పి రివర్స్ అవుదామని వచ్చాను. అయితే చావడానికని సిద్ధం సిద్ధం పడే వచ్చా. ఇంట్లో కూడా చెప్పేశా, మా అమ్మ కూడా పంపించింది, చావడానికి కూడా సిద్ధపడి వచ్చాను నేను ఇక్కడికి. నన్ను చంపిన తర్వాత నా తల్లి నా తల్లి మీద అడుగు పెట్టండి నా కొడకల్లారా, ఎప్పుడైనా మేము మీ చర్చిలకు వచ్చి ఇలా పూజలు ఏం చేసామా? మీకు తెలీదా? విజయవాడలో పుట్టారు కదా, చిన్నప్పుడు ఏమైనా మీరు పుట్టడమే మీరు క్రిస్టియన్స్ గా పుట్టారా? హిందూ ధర్మంలోనే పుట్టారు కదా.
ఇక మీదట అలాంటివి జరగకుండా చేయడం కోసం మేము ఎన్ని పనుల్లో ఉన్నా కూడా ఒక కంట కనిపెడుతూనే ఉన్నాం. విజయవాడలో విజయవాడలో ప్రతి ఘాటు దగ్గర మన వాళ్ళు ఎవరినొకరిని పెడుతూ ఉంటాం. ఎందుకంటే వీళ్ళు చేసే పనులు దారుణమైన స్థితికి దిగజారుతుంది, హిందూ ధర్మాన్ని హేళన చేస్తున్నారు అని మేము మా ధర్మాన్ని రక్షించుకుంటున్నాం, మా దైవాన్ని రక్షించుకుంటున్నాం, మా దేవాలయాన్ని రక్షించుకుంటున్నాం. వ్యక్తిగతంగా ఎవరి మీద దాడి చేయట్లేదే, మా మీద దాడి చేస్తుంటే ఎదుర్కొంటున్నాం. ఎదుర్కోవడం కూడా తప్పేనా చెప్పండి మిత్రులారా? వాళ్ళు చేసేది తప్ప కాదా? ఇది శ్రీశైలంలో ఈ వీడియో చూడండి.
ఇరగొట్టే పని తప్పకుండా మేము అందరం కలిసి చేస్తాము. గుర్తు పెట్టుకోవాలి, ఎవరైతే ఇక్కడ సిల్వర్ వేసుకున్నో ఇక్కడ నుండి మా యొక్క హెచ్చరిక మీకు అందరికి, నెక్స్ట్ టైం నుండి ఎవరైనా డేర్ చేయండి సిల్వర్ వేసేది, మీదేం చేయాలో అది మేము చేసి చూపెడతాము. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
అంటే అందరు కవర్ అయ్యేటట్టు
అందరికీ నమస్కారం.
ఇలా అక్కడ శ్రీశైలంలో పాతాళగంగ స్థానాలకు వెళ్ళి గర్భగుడిలో ఉండి వచ్చినటువంటి వాటర్, అక్కడ ఎన్నో రకాలైనటువంటి దేవతామూర్తుల విగ్రహాలు, ఎంతో మంది భక్తులు వచ్చే వెళ్ళే ప్రాంతంలో వీళ్ళు సిలువు గుర్తులు వేస్తున్నారు మిత్రులారా, సిలువు గుర్తులు వేస్తున్నారు.
దగ్గరికి రా, వాయిస్ కూడా
మనం గత మూడు రోజుల నుంచి కూడా శ్రీశైల క్షేత్రంలో ఉన్నాం. మేము ఈ పుణ్యక్షేత్ర దర్శనం కోసమని ఎంతో దూర దూరం నుంచి మన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ దేవుని దర్శనం చేసుకున్నాము.
ఓకే, కవర్ అవుతుంది.
అయితే మన గర్భగుడి కింది వైపు నుంచి వచ్చే ప్రవాహం ఇది. ఇక్కడికి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. ఉదయాన్నే వచ్చి ఇక్కడ స్నానాలు చేసుకొని ఇక్కడ నుంచి దర్శనం కోసం వెళ్తూ ఉంటారు. ఇక్కడికి మన గర్భగుడికి కొద్ది దూరమే ఉంది, అంటే ఒక రెండు నిమిషాలు నడిస్తే గర్భగుడి దగ్గరలో ఉంది మనకి గోపురము ఎంట్రన్స్. ఇలాంటి ప్రదేశానికి అంటే ఎదురుగా నడుచుకుంటూ స్నానానికి వచ్చే వాళ్ళకి ఉదయాన్నే వాళ్ళు నడుచుకుంటూ వచ్చే వాళ్ళకి చిన్నగా కనిపించాలని చెప్పి ఎదురుగా క్రాస్ చేశారు. ఇది ఎంత దారుణమైన చర్య అంటే ఇంత పవిత్రమైన స్థలంలో మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేయట్లేదు, హెచ్చరిస్తున్నాం. మరొకసారి ఇలాంటి చర్యలు చేసినట్టు మాకు తెలిస్తే శ్రీశైల క్షేత్రంలో ఇప్పటి నుంచి మా టీం ఉంటుంది, మేము ఉంటాం.
మన తిరిగితే తిరగదా, మీ బతుకు కోసం అయితే వచ్చారు, మీ ఒక పొట్టకుట్టు కోసం బతకండి, మేము ఎవరిని వద్దంటలేదు. కానీ ఈ దారుణాలేంటి? ఈ పక్కనే నాలుగు చర్చిలు ఉన్నాయి, ఎవడు పట్టించుకోడు. ఇక్కడ సిలువులు, ఇక్కడ పైగా పుణ్యక్షేత్రం, ఇక్కడ సింబల్, కనీసం ఇక్కడ ఏదైనా ఒక మంచి సింబల్ ఏదో పెట్టే ప్రదేశం ఇది, ఎందుకంటే అందరు కనిపిస్తుంది. అలాంటి చోట సిలువ వేసాడు వాడు. మరి ఇన్ని రోజుల నుండి ఏం చేస్తున్నారు? అసలు ఏం చేస్తుంది వ్యవస్థ? ఏం చేస్తుంది? మా దగ్గర డబ్బులు తినడమేనా, కాపాడేది లేదా?
శ్రీశైలంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ ఇప్పుడు సంఘటిత పడి ఈ యొక్క క్రైస్తవ మిషనరీలు ఏవైతే అరాచకాలు సృష్టిస్తారో దాన్ని ఎదుర్కోవాల్సిందిగా కోరుకుంటాను అందరికీ. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. ఈ విధంగా మన క్రిస్టియన్స్ ఇక్కడ
నేను నా అన్నదమ్ములందరూ అక్కడికి వెళ్ళాం, మన టీం అంతా అక్కడికి వెళ్ళి ఎక్కడైతే సిలువు గుర్తులు వేస్తున్నారో, ఎక్కడైతే కొండ శ్రీశైలం చుట్టుపక్కల సిలువు గుర్తులు ఎక్కడైతే మత మార్పిళ్ళు గురి చేస్తున్నారో ప్రతి దగ్గర మేము కన్ను వేసాం, డేగ కన్ను వేసి అక్కడ ఆ సిలువు గుర్తులు చెరిపి ఓం గుర్తులు వేసి అక్కడ కొండంతా కూడా ప్రక్షాళన చేశాం. అక్రమంగా నిర్మిస్తున్నటువంటి చర్చిల మీద కంప్లైంట్ ఇప్పించాం. ఎవరైతే మత ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళు అణిచివేశాం. మేము ఒకటా రెండా చేసాం. ఇది చూడండి, సాధువుల వేషంలో సిలువ గుర్తు, సిలువ ప్రచారం. ఆ కింద చూడండి, దుర్గారావు kdr. నేను ఆ శ్రీశైలంలో ప్రక్షాళన చేసి ఎవరైతే సాధువుల వేషంలో వచ్చి ఎవరైతే మతం మార్చాలని చూస్తున్నారో, కోయిదొరల వేషంలో వచ్చి ఎవరైతే మతం మార్చాలని చూస్తున్నారో వీళ్ళందరినీ కూడా వేరు వేసాం. అక్కడ సుదీర్ఘ పోరాటం చేశాం. మా దేవాలయానికి వచ్చి చేస్తున్నారు కాబట్టి మేము చేశాం. మేమేదో మసీదుకు చర్చికి వెళ్ళి చేయట్లా, మా దేవాలయాన్ని ప్రక్షాళన చేయాలి అని కసితో మేము పనిచేశాం. దానివల్ల ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నామో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నామో, ఎన్ని కేసులకు గురయ్యామో, ఎన్ని దాడులకు గురయ్యామో అది మాకు తెలుసు. మాకు తెలుసు, వ్యక్తిగతంగా మేము అనిపించాం, ఆ బాధ మాకు తెలుసు. మా ధర్మాన్ని మీరు రక్షించుకోవడానికి, మా దేవాలయాన్ని మీరు రక్షించుకోవడానికి ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సంకలు నాకాల్సి వస్తుంది. ఇలాంటి పోరాటాలు చేసేవారు ఒక పోరాటం చేస్తేనే వాళ్ళకు ఎదురయ్యేటువంటి సమస్యలతో నాకు ఎందుకురా ఈ ధర్మ పోరాటం అని చెప్పి ఒక దండం పెట్టి పోతున్నారు. నాతో పాటు సుమారు ఐదు వందల మంది ఈ కార్యక్రమాల్లో దింపాను. ఐదు వందల మంది కార్యకర్తల్ని ఈ సమస్యల మీద అనేక పోరాటాలు చేపించారు. అందులో ఇప్పుడు సగం మంది కూడా లేరు. ఈ బాధలు, ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ అవమానాలు, ఈ దాడులు, ఈ కేసులు మాకెందుకని చెప్పి పక్కకు పోతున్నారు. స్థిరంగా ఎన్ని కేసులైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని దాడులైనా, ఎన్ని అవమానాలు ఎదురవుతున్నా, ఆర్థిక ఇబ్బందులతో సతమితమైపోతున్నా నా ధర్మాన్ని వదులుకోలేదే, నేను నమ్మిన సిద్ధాంతాన్ని వదులుకోలేదే. నా ధర్మం నేను చూస్తుంటే వీళ్ళకెందుకండి ఎంత నొప్పి? చూడండి
కాబట్టి ఇది ఒక యూనిఫామ్ అయిపోయిందండి. ప్రతి ఒక్కడికి ఈజీ మనీకి అలవాటు. ఇలాంటి ప్రతి ఒక్కరు కూడా మేము ధర్మరక్షకులు అంటారు, కేవలం ఈజీ మనీకి అలవాటు పడి.
చూడండి మిత్రుల, ఏమంటున్నాడు చూడండి. ఈజీ మనీకి అలవాటు పడిపోయామంట. ఈజీ మనీకి అలవాటు పడిపోయామా? అలా కనబడుతున్నామా? ఇది ఎంత అండి? ఇది మైక్ ఎంత అండి? ఏడు వందల రూపాయల మైక్. ఇప్పటికీ ఫోన్లోనే ఎడిటింగ్ చేస్తూ ఉంటాం మేము. మా క్వాలిటీ చూస్తే, మా వీడియోల క్వాలిటీ చూస్తే మీకు అర్థమైపోతుంది. కేవలం సెల్ ఫోన్తో తీస్తూ ఉంటాం మేము. కెమెరాలతోనో స్టూడియోలోనో అడవిడి చేసేంత లేదు. ఉన్నటువంటి ఇంట్లోనే మేము చేసుకుంటా ఉంటాం. సపరేట్ స్టూడియోలో లేవు మాకు. ప్రతిరోజు కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. నేను, నా అన్నదమ్ములు, నా కృష్ణ ధర్మ రక్షణ సైనికులు ప్రతి ఇయర్లో ఎక్కడొక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. మూడు నాలుగు కార్యక్రమాలు చేస్తుంటే ఒక్కటి చూపించుకోవడానికే మాకు సమయం ఉండదు. అంతగా మేము పోరాడుతున్నాం గ్రౌండ్ లెవెల్. మీ వీడియోలో చూపించేది కేవలం పది పర్సెంటే, చూపించకుండా చేసేది తొంభై శాతం ఉంటుంది. అంత అంకిత భావంతో పనిచేస్తున్నాం మేము. వీజీ మనకి అలవాటు అయిపోయాం. వీడి కదండి కార్లు కార్లు ఐదు కార్లు ఉన్నాయి వీడికి, పెద్ద స్టూడియో ఉంది, ఎమ్మెల్యే టికెట్కి పోటీ చేసే అంత స్థాయికి వెళ్ళిపోయాడు. ఒక ఆడి కారు ఉంది, ఫార్చునర్ కారు ఉంది. వీళ్ళండి, వీళ్ళ మమ్మల్ని విమర్శించేది నిజాయితీగా పనిచేస్తున్న వాళ్ళకి. చూపించండి ఎక్కడుందో మాకు ధనం, ఎక్కడుంది, డబ్బు ఎక్కడుందో చూపించండి. ధర్మం కోసం పోరాటం చేస్తే ఒక బిచ్చగాలలా చూస్తున్నారు.
వందలకు వందలు, వేలకు వేలు, లక్షలకు లక్షలు డబ్బులు ఎవరు కుమ్మరించట్లే ఇక్కడ. ఎవరో ఒకరు జాలి కలిగి అరే పాపం వీళ్ళు ఎంత కష్టపడుతున్నారని గుర్తించి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసి అవసరానికి తగ్గట్టు ఆదుకుంటుంటే మేము ఆ డబ్బులతో పెట్రోల్ ఖర్చులో, లేకుంటే మేము ఎదుర్కొంటున్నటువంటి కేసుల మీద బెయిల్ తీసుకురావడం మనం, లాయర్ని పెట్టుకోవడం మనం, ఓ పది మంది కుర్రోళ్ళకి మోటివేషన్ కోసం టీ షర్ట్లు కొనడం మనం, ఒక కండువాలు కొనడం మనం, మా వ్యక్తిగతమైనటువంటి వ్యాపారాన్ని కుటుంబాన్ని పక్కన పెట్టి మేము పనిచేసుకుంటున్నాం. వీడు నిన్న కాక మొన్న ఎమ్మెల్యే టికెట్ వస్తే వాడు ఫోన్పే గూగుల్ పే అన్ని పెట్టుకొని మీరు నాకు సపోర్ట్ చేయాలంటున్నాడు. ఎక్కడైనా చూసామా చరిత్రలో? ఎమ్మెల్యే టికెట్ వస్తే డబ్బులు ఇచ్చి వీడిని గెలిపించాలా? అంత సమతామూర్తి అండి, సేవా దృక్పథుడా? ఏం మాట్లాడుతున్నారు? పైగా నన్నేమంటున్నాడండి? అప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా తయారయ్యాడు అంటున్నాడు. మార్పు సహజం. నువ్వెలా ఉన్నావురా మొదట్లో? Rajesh mahasena నువ్వెలా ఉన్నావు? ఈ ఫోటో చూడండి, తర్వాత ఫోటో చూడండి, ఇప్పుడు ఫోటో చూడండి. వీడు మారలేదా? ఎవరు మారలేదు చెప్పండి? ఎవరు మారలేదు? ఇంత దారుణంగా విమర్శించి మా మీద దాడి చేయాలని చూస్తే ఖచ్చితంగా అణిచివేత నుండి ఉద్యమం మొదలవుతుంది. నేను సుమారు గత ఎనిమిది సంవత్సరాలుగా సుదీర్ఘ ఉద్యమం చేస్తున్నా నా హిందూ ధర్మం కోసం. సుదీర్ఘ ఉద్యమం చేస్తున్నా, ఎక్కడ ఏ రోజు వెనక్కి తగ్గల, నిజాయితీగా ముందుకు వెళ్తూనే ఉన్నా. మాకు ఆర్థిక సహాయం అందించినా అందించకపోయినా, మా మీద దాడి చేసినా చెయ్యకపోయినా, విమర్శించినా, మీలాంటి వాళ్ళు మూకుమ్మడిగా దాడి చేసి నన్ను తొక్కాలని చూసినా, పదే పదే మా మీద రిపోర్ట్లు కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా, నా వెనకే ఉంటూ ఎండుపోటు పొడిచి వెళ్ళిపోయినా కూడా ఏ రోజు కూడా మేము వెనక్కి తగ్గల, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాం. ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేస్తుంటే మమ్మల్ని విమర్శించడం వీళ్ళకు పని అయిపోయింది. నిన్న కాక మొన్న ఇది చూడండి మిత్రులారా,
సంబంధం లేదా? కళ్ళు మూసుకుంటారు హిందువులు అందరూనే. ఏ హిందువులు ఎవరో అడగలన్నా మీ ఉద్దేశం? ఒక పాస్టర్ వచ్చి చెప్పులతో అలా మా దేవాలయానికి వెళ్తారా లోపలికి?
తాడేపల్లి వెంకటేశ్వరరావు అలియాస్ బోయాజ్ అనే ఒక పాస్టరు టైం సుమారు ఏడు ఏడున్నర ప్రాంతంలో ఇలా ఇక్కడికి వచ్చి గుడి తలుపులు తీసి లోపలికి వెళ్ళిపోయి, నేను మా ఇంటి దగ్గర నుంచి జోలు కాళ్ళతో నేను మా ఇంటి దగ్గర నుంచి చూస్తున్నాను. నేను ఏంటి ఇలా వెళ్ళిపోతున్నారు, గేట్ సౌండ్ వచ్చింది గుడి.
అంబేద్కర్ విగ్రహం పెడతాను, ఎవరు వస్తారో చూస్తాము అని చాలా క్రూరంగా మాట్లాడి మమ్మల్ని చాలా బయటికి ఎలా వస్తారో చూస్తాం అని చెప్పి శపథం చేసి మా ఇంటి ముందు.
కొంతమూరులో, రాజమండ్రి దగ్గర కొంతమూరులో ఒక విఘ్నేశ్వర స్వామి దేవాలయం కట్టుకుంటుంటే ఒక పాస్టర్ గారు, కొంతమంది అంబేద్కరిస్టులు అంట, వాళ్ళు వచ్చి చెప్పులతో దేవాలయానికి వెళ్ళి కడుతున్నటువంటి గోడల్ని తన్నేరండి, తన్నేరు. అక్కడ అక్కడ మహిళలు కొంతమంది ఇదేంటే మా దేవాలయంలో చెప్పులతో వచ్చి గోడలన్నీ పగలగొడుతున్నారంటే చంపేస్తా, నరికేస్తా అని వార్నింగ్ ఇస్తే బాధపడుతూ మాకు చెప్తే మేము వెళ్ళి అక్కడ పోరాటం చేశాం.
దానికి ఒక నూట యాభై మంది డిపార్ట్మెంట్ వాళ్ళ మీద ఉగ్రవాదుల్లాగా మా మీదకి వచ్చారు. కొంతలో మిస్ అయింది, లేకుంటే మా మీద రివర్స్ కేసు పెట్టేవారు వాళ్ళు, మీ మీద దాడి చేయడానికి వచ్చినట్టు. మా దేవాలయాన్ని, మా మహిళామూర్తుల్ని, మా ధర్మాన్ని మీరు రక్షించుకోవద్దా? మేము వెళ్ళట్లా పోనీ వెళ్ళండి, ఏదైనా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ హిందూ ధర్మం పెట్టి ఇంత బొట్లు పెట్టుకున్నటువంటి రాజకీయ నాయకులు వెళ్ళి సపోర్ట్ చేయండి. ఎందుకు ఒక్కనా కొడుకు కూడా వెళ్ళండి? ఎందుకు ఒక్కనా కొడుకు కూడా వెళ్ళడండి? చెప్పండి. చట్టం చేయవలసిన పని చట్టం చేస్తే, మాకు దక్కవలసినటువంటి హక్కులు మాకు దక్కితే మేము ఎందుకు పోరాటం చేయాల్సి వస్తుంది? ఎంత చేస్తున్నా కూడా అవమానాలు, ఒక్కడొక్క రూపాయి ఇచ్చేవాడు ఉన్నాడు. మేమేదో వీజీ మనకి అలవాటు పడిపోయామంట. రండి రండి చూడండి, మా ఇంటికి వచ్చి చూడండి ఎంత సంపాదించేసామో ఏం చేసామో చూద్దురు. కానీ కనబట్లేదా? చేసే పని కనబట్లేదా? మీ సోషల్ మీడియాలో ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ కనీసం ఒక పది పదిహేను వీడియోలు చూస్తే, పోస్టులు చూస్తే మేము ఏం చేస్తున్నాం, ఎన్ని త్యాగాలు చేస్తున్నాం, ఎంత పని చేస్తున్నాం, హిందూ సమాజంలో మా లోటు ఎంత ఉంటుంది, ఎంత ప్రభావం చూపిస్తున్నాం అనేది అర్థమవుతుంది. సపోర్ట్ చేయకపోగా విమర్శలు ఎందుకంటే ఇలాగా మళ్ళీ వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళు పెట్టిన వీడియోలకి మద్దతు పలకడం. ఏదేమైనా మిత్రులారా, హిందూ సమాజంలో హిందువులు అనాథలుగా మిగిలిపోయారు, మారిపోతున్నారు అనడానికి ప్రత్యక్ష సాక్ష్యాలు నేనే. కొన్ని వందల కార్యక్రమాల్లో కొన్ని ఎన్నో సమస్యలను చూశాను వ్యక్తిగతంగా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ kdr. ఏమాత్రం మీకు మేము చేస్తున్నటువంటి పనికి అంకిత భావానికి, అరే పాపం వీళ్ళు చేస్తున్నారా, నా ధర్మం కోసం నా దైవం కోసమే కదా చేస్తున్నారు అని మీకు అనిపిస్తే ఆర్థికంగా సపోర్ట్ చేయండి మిత్రులారా. మమ్మల్ని అవమానాల పాలు చేయొద్దు, మమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టనివ్వద్దు. స్వస్తి.